హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే కర్రీ ఏమిటంటే మిల్ మేకర్ గోంగూర. మనం రెస్టారెంట్ స్టైల్లో కానీ లేదా ఫంక్షన్స్లో కానీ మనం గోంగూర మిల్ మేకర్ కర్రీ చూస్తుంటాం కదా. అటువంటి కర్రీ మనం తినేటప్పుడు అరే చాలా బాగుంది అనిపిస్తుంది. ఆ కర్రీని మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూద్దాం. సేమ్ మన ఫంక్షన్స్లో తినే టేస్ట్తోనే నాకైతే కర్రీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మరి అటువంటి కర్రీని మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం చూసి మీరు కూడా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ముందుగా నేను హండ్రెడ్ గ్రామ్స్ మిల్ మేకర్ను తీసుకున్నాను. తీసుకున్న మిల్ మేకర్ను ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ను మనం మరిగించుకోవాలి. మిల్ మేకర్ చిన్నవి తీసుకుంటే బాగుంటుంది. పెద్దవైనట్లయితే మీరు వేడి నీళ్లు వేసిన తర్వాత కొంచెం కత్తిరతో కట్ చేసుకుందరు కానీ. అయితే ఇలా హాట్ వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ మిల్ మేకర్లో వేసేసుకుందాం. వేసేసుకుని గరిటెతో మనం వాటర్లో మొత్తం మిల్ మేకర్ అన్నీ కూడా మునిగేలా మనం గరిటెతో ఈ విధంగా వాటర్లో మిల్ మేకర్ అన్నీ కూడా మునిగేలా ఈ విధంగా చేసి మనం మూతను పెట్టి పక్కన పెట్టేసుకుందాం. వేరే గిన్నెను తీసుకుని గిన్నెలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఐదు లేదా నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం సరిగ్గా వంద గ్రాముల మిల్ మేకర్కు గుప్పుడంటే గుప్పుడు శుభ్రం చేసిన గోంగూర, కడిగి ఉంచుకున్న గోంగూరను ఇలా వీడియోలో చూపించిన విధంగా గుప్పెడతో పట్టుకుని గుప్పెడు గోంగూరను వేసుకుందాం. వేసుకుని చిన్న గ్లాస్ వాటర్ని వేసుకుని మూతను పెట్టి ఉడికించుకోవాలి. ఇలా రెండే రెండు నిమిషములు ఉడికిన తర్వాత మూతను తీసి చూస్తే మనకు గోంగూర చూడండి ఎంత బాగా ఉడికిందో కదా. అయితే కొంచెం వాటర్ ఉంది కదా, మరో రెండు నిమిషములు ఇలా గరిటెతో తిప్పుకొని ఉడికించుకొని పచ్చిమిర్చి గోంగూర కలిపి మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇలా దగ్గర పడేంత వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం వాటర్లో వేసిన మిల్ మేకర్ ఉంది కదా, వాటిని వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకోవడానికి ఇలా చేతితో ప్రెస్ చేసుకుని ఇలా మిల్ మేకర్ను పక్కన పెట్టుకుని మరో గిన్నెను తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఈ కర్రీకి టేస్ట్ ఎక్కడ వస్తుందంటే మనం మిల్ మేకర్ని ఫ్రై చేసుకుంటాం. అందుకే మనము ఇంటిలో ప్రిపేర్ చేసుకునే కర్రీకి రెస్టారెంట్లో లేదా ఫంక్షన్స్లో చేసుకునే కర్రీకి తేడా ఉంటుంది. ఇలా మనం ఫ్రై చేసుకుని తీసుకున్నట్లయితే మనకి సేమ్ ఫంక్షన్స్లో కర్రీలా ఉంటుంది, చాలా టేస్ట్గా. ఇవి ఫ్రై అయ్యే లోపు మనం తీసుకున్న గోంగూర పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి చూడండి కొంచెం కలర్ మారింది కదా. మిల్ మేకర్ ఇలా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మిల్ మేకర్ని అంతటిని కూడా వేరే గిన్నెలోకి తీసివేసుకోవాలి. మిల్ మేకర్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం అడుగంటుతుంది, అయినా కానీ టేస్ట్ బాగుంటుంది. తీసివేసుకుని అదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంది కదా, మనకి ఆ ఉన్న ఆయిల్ అయితే సరిపోతుంది, లేదా సరిపోదంటే మరో టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా తరిగి వాటిని ఫ్రై చేసుకుందాం.
ఇలా ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే మూతను పెట్టి రెండు నిమిషములు మగ్గిస్తే త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక పెద్ద టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసి మూతను పెట్టి మగ్గించుకునే ముందు హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకొని ఒకసారి గరిటెతో మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని మనం మూతను పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూతను పెట్టి మగ్గించడం వలన చాలా త్వరగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుని ఇవి రెండూ కూడా ఈ మిశ్రమంలో మొత్తం బాగా కలిసేలా కలుపుకొని మరో రెండు నిమిషములు మగ్గించిన తరువాత one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి కూడా వేసి వీటిని కూడా ఈ మిశ్రమంలో మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా మీరు డైరెక్ట్గా షాప్లో తీసుకున్నదైనా వాడుకోవచ్చు. నేనైతే నేనే తయారు చేసుకుని వాడుకుంటున్నాను. ఇప్పుడు మనం గోంగూర మిశ్రమం చల్లారింది కదా, మిక్సీ పట్టుకుని ఆ మిశ్రమాన్ని కూడా ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసి ఆయిల్లో రెండు నిమిషముల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషములు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అంతా బయటికి వదిలేస్తుంది. అప్పుడు మనకి గోంగూర మిశ్రమం కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కర్రీకి సరిపడా కారమును వేసుకొని, అంటే రెండు టేబుల్ స్పూన్స్ నేను వేసుకున్నాను, మీరు కారమును బట్టి వేసుకోండి. తక్కువ తినేవారైతే తగ్గించి, ఎక్కువ తినేవారైతే మరి కొంచెం కలిపి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలిసిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా గోంగూర, ఆ మిక్సీ జార్లో వాటర్ వేసుకుని ఆ వాటర్ను దగ్గర దగ్గర ఒక పెద్ద గ్లాస్ వాటర్ అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ను వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషములు ఒక ఉడుకు ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ ఉన్నవి కదా, వాటిని మిశ్రమంలో వేసేసుకుని మిల్ మేకర్ కూడా మనకి రెండు నిమిషములు ఉడికేంత వరకు కూడా మూతను పెట్టి రెండు లేదా మూడు నిమిషములు ఉడికించుకోవాలి. మనకు ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోతుంది, ఎందుకంటే మిల్ మేకర్ ఉడికినవి మరియు ఫ్రై చేసుకున్నాం కాబట్టి. చూడండి, మనకి ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ రెండు నిమిషములలో రెడీ అయిపోయింది కదా. ఇక మనం కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఉండే మన ఫంక్షన్లోకి వెళితే తినే గోంగూర మిల్ మేకర్ కర్రీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. బాగా రెడీ అయిపోయింది కదా. ఇక మనం రైస్లో కానీ రోటీల్లో కానీ సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. తప్పకుండా ఈ వీడియో చూసి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ మిల్ మేకర్ గోంగూర కర్రీ నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏ ఉంచు ఉంచు.
Thank you for watching friends.
నీ చెయ్యి ఎందుకే?